మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసారు సంగీతం? అంటే డప్పు బాగా వాయిస్తున్నారు కదా, అంటే మీరు ఎక్కడ నేర్చుకున్నారు?
డప్పు ఎక్కడ నేర్చుకోలేదండి. డప్పు మామూలుగా ఇంట్లోనే ఇంట్లోనే వాడడం. ఆ, డప్పు అనే మృదంగం నేర్చుకున్నా బయట, కానీ ఆ జయకుమార్ సార్ దగ్గర మృదంగం నేర్చుకు నేర్చుకున్నా.
ఓకే,
ఇది మాత్రం డప్పు ఎక్కడ నేర్చుకో, ఎవరి దగ్గర నేర్చుకోలేదు.
సరే, ఇంకా మంచి పాట ఒకటి చిరంజీవి గారిది పాడతారా?
మీ ఇష్టం.
చిరంజీవి గారిది ఒకటి పాడండి.
ఓయ్ భద్రాచలం కొండ సీతమ్మ వారి అండ ఆరాయి కొండ కొండ టపు టపు టపోరి కన్యాకుమారి, టపు టపు టపోరి నా టపు టమారే, టపు టపు టపోరి కన్యాకుమారి, టపు టపు టపోరి నా టపు టమారే, కొండవీటి దొంగ మోగించు వైభవంగా సన్నాయి డోలు సమ్మేళంగా, టపు టపు టపోరా ఏసీ దండోరా, టపు టపు టపోరా నా టపు టమారా, టపు టపు టపోరా ఏసీ దండోరా, టపు టపు టపోరా నా టపు టమారా.
మంచిగా పాడుతున్నారు రాజు గారు. అంటే మీరు ఎవరు ఏ గురువు లేకుండా ఇంత బాగా అంటే పాటలు విని పాడడం అంటే చాలా గ్రేటే. ఎలాంటి చదువుకోకుండా ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకునే స్టేజ్ లో కూడా లేరు, అంటే సిచ్యువేషన్ ఆ పరిస్థితిలో కూడా లేరు, అయినా కూడా మంచిగా పాడుతున్నారు. మీరు అమ్మ అన్ని మీకు అమ్మ చేస్తుంది అన్నారు కదా, అమ్మ మీద ఒక పాట.
ఆ కంటే అమ్మని అంటే కంటే అమ్మని అంటే కరుణించి ప్రతి దేవత అమ్మే కదా, కన్నా అమ్మే కదా. ఆ, ఆ, కంటేనే అమ్మని అంటే, కంటేనే అమ్మని అంటే కడుపు తీపి లేని అమ్మ బొమ్మే కదా, రాతి బొమ్మే కదా. కళకళలాడే ఎండకు శిరసు నాడిన మనకు తన నీడను అందించే చెట్టే అమ్మ. చాలెడు నీడైన తాను దాచుకోక జగత్పించే మొప్పి అమ్మ. ఆ అమ్మలనే మించిన మాకు మా అమ్మలని మించిన మాకు రుణం తీర్చుకోలేము ఈ జన్మకు. ఉంటేనే అమ్మని అంటే కొడుకు కూతురు బొమ్మే రాతి బొమ్మే కదా, రాతి బొమ్మే కదా.
Thank you, super వాడారండి, చాలా బాగా అంటే చాలా బాగా వాడారు. మేము వచ్చినాక ఇక్కడికి రావడానికి కూడా ఇంకా తను ఒకరు హెల్ప్ చేశారండి మీకు డ్రెస్ వేసి ఇక్కడ తీసుకురావడం.
అవును,
తను ఎవరు?
మా చెల్లి అండి.
మీ చెల్లెనా?
అవును,
ఇప్పుడు అంటే మీకు తను కూడా సపోర్ట్ గా ఉంటుందా?
ఎస్. నేను అంటే మేము వాళ్ళ ఇంట్లోనే ఉంటామండి.
ఓకే.
వాళ్ళు మా కోసమే ఉన్నారు, మా చెల్లి మా బావగారు అని.
అవునా?
ఆ, మా బావగారు మా బావగారు కానిస్టేబుల్ గా చేస్తున్నారు. ఒకప్పుడు హైటెక్ సిటీలో చేశారు, తర్వాత శంషాబాద్ పాత పోలీస్ స్టేషన్, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ అంటే అరంగోడ్ మైలాదేవులపల్లి అక్కడ చేస్తున్నారు.
నిజంగా చాలా గ్రేట్ అండి మీ చెల్లె మీ బావగారు కూడా మంచిగా.
అవును అవును, వాళ్ళు వాళ్ళు బాగా చూసుకుంటారు.
ఓకే, మరి మీ చెల్లె మీద ఒక పాట ఎవరు?
సీతాకోక చిలకల చెల్లి సీమంతానికి, సీతారాములు వస్తారంట పేరంటానికి. సీతాకోక చిలకల చెల్లి పేరంటానికి, సీతారాములు వస్తారంట సీమంతానికి. మమతలోని తోడుండమ్మా నేను వెంట ఉంటే, ఉరుము భయము నీకేలమ్మా నేను అరచేతుల్లో పెంచానమ్మా చిన్నప్పుడు, అమ్మవుతుంటే చూస్తున్నా నేను ఇప్పుడు. అరచేతుల్లో పెంచానమ్మా చిన్నప్పుడు, అమ్మవుతుంటే చూస్తున్నా నేను ఇప్పుడు. సీతాకోక చిలకల చెల్లి సీమంతానికి, సీతారాములు వస్తారంట పేరంటానికి.
మీ సింగింగ్ ఫీల్డ్ ఇప్పుడు ఎలా ఉంది, అంత ముందుకు ఎలా ఉంది? అమ్మ నాన్న వాళ్ళు ఏం చేసేవాళ్ళు?
సింగింగ్ ఫీల్డ్ అంటే అప్పుడు చాలా బాధ అనిపించింది. అంటే అప్పుడు సింగింగ్ ఫీల్డ్ ఎలా ఉందంటే అప్పుడు ఎవరు గుర్తించలేక, మనతో ఎవరు మాట్లాడలేక, ఇంకా నేను ఎవరిని ఎంత పది మంది ముందు నా టాలెంట్ ప్రూవ్ చేయాలనుకున్నా చిన్నతనంలో, సరే విన్నారు వెళ్ళిపోయారు.
ఉమ్, ఏంటంటే అరే బాగా పాడుతున్నాడు అంతే, అంతకు మించి ఇంకో కాంప్లిమెంట్ ఏం లేదు.
ఒకటి పాట పాడినట్టుంది కదా, ఇట్లా చిటికలు ఇట్లా చేయి ఇట్లా వేసుకుంటూ బాగా అందరికి బాగా తెలిసిపోయింది.
అవును. ఆ, అప్పుడు మా బ- మొన్న ఈ మధ్య కండక్టర్ గారును డ్రైవర్ మా డ్రైవర్ నిద్రపోతుండు, ఒక సాంగ్ అయితే వాడంటే భక్తి సాంగ్ అని వాళ్ళే డిసైడ్ చేశారు. నిద్రపోతున్నాడు మా డ్రైవర్ అంటే సరే నిద్ర నుంచి మేలుకు చేద్దామని అలా జ-
అంతవరకు బతికించి నిద్ర పోతే అయితే ఏముంది, అందరూ పోయేవాళ్ళు.
ఆ, నిద్ర అదే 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 ఇక నిద్ర పోకుండా అంటే ఇక సాంగ్ పాడితే ఇక నిద్ర పోరు కదా, అట్లా మేలుకు వస్తారు, ఇంకా హ్యాపీగా నడిపిస్తాడు అనమాట. ఇప్పుడు డ్రైవర్ కూడా అరే పాట పాడుతుంటే ఎంత హ్యాపీగా ఇప్పుడు పాటలు వింటూ నడిపిస్తారు కదా, అట్లా పాడమని డిసైడ్ చేశారు. పాడమన్న తర్వాత ఒక భక్తి సాంగ్ వాడిచ్చారు. ఓకే. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా, సరదా నా గాలి పాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకునుమా, గాలికి పుట్ట గాలికి తిరిగా అచ్చంలాగా నిత్యం ఉన్నాగా, ఇద్దరి లక్షణం ఒకటేగా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా. అమ్మల్ని నన్ను పెంచింది ఈ పల్లె సీమ, నాన్నల్ని నడిపించింది ఊరంత ప్రేమ. అమ్మల్ని నడిపించింది ఈ పల్లె సీమ, నాన్నల్ని నన్ను పెంచింది ఊరంత ప్రేమ. ఎలా పెంచుకున్నా ఎలా పిలుచుకున్నా ఈ మట్టి సొంతం ఈ స్నేహ బంధం, ఈ మట్టి సొంతం నా చిట్టి జీవం, అన్ని సొంత అంతా ఆయన వాడే. నీ ప్రేమ బంధం నా పూర్వ పుణ్యం బతుకంతా ఇది తీరు రుణమా. రామ రామ రఘురామ అని పాడుతున్నమ్మా, అంత భక్తి పరవశమా కంఠమా. ఇది ఆ శిల్ప గారు శిల్ప గారు శిల్పా యాదవ్ గారు అని ఆవిడ పెట్టారు ఈ పాటని.
అన్ని బాగా గుర్తుకున్నాయి.
ఆ కండక్టర్ గారు పాడమండం, ఆయన పాడమంటే మళ్ళీ ఇదే సాంగ్ వాడిచ్చారు ఆవిడ. అంటే వెనక సీట్లో ఎక్కడో ఉన్నారు ఆవిడ, లాస్ట్ సీట్లో. అతను మా పాట విని ముందుకొచ్చారు. ముందుకొచ్చిన తర్వాత ఆవిడ మళ్ళీ పాడమని ఫేస్బుక్ లో అంటే ఇన్స్టాగ్రామ్ లో పెట్టేశారు. అది అది పెట్టగానే సజ్జనార్ సార్ కాడికి చూశారు. అది నాకు ఎప్పుడు ఆవిడ సాటర్డే రోజు పెట్టారు, సాటర్డే రోజు నైట్ పెట్టారు. అంటే సాటర్డే రోజు మధ్యాహ్నం పాడిచ్చారు, సాటర్డే రోజు సాయంత్రం నైట్ పెట్టారు, సాయంత్రం పెట్టారు. ఆదివారం రోజు నాకు సాయంత్రం తెలిసింది. సో సజ్జనార్ సార్ చూసారు, వీళ్ళందరూ చూసారంటే సజ్జనార్ సార్ దగ్గరికి నన్ను ఎవరు తీసుకెళ్లారంటే ట్యూస్డే రోజు, మంగళవారం రోజు I dream వాళ్ళు తీసుకెళ్లారు. బోసన్న అని ఆయన తీసుకెళ్లారు, అపాయింట్మెంట్ తీసుకొని.
ఓకే.
తీసుకెళ్ళిన తర్వాత ఆయన అన్నారు, ఇంత బాగా నీ చిన్నప్పటి నుండి ఇలా ఇన్స్ట్రుమెంట్ లేకుండా నీ బాడీ ఇన్స్ట్రుమెంట్ అయింది, ఇంత బాగా పాడుతున్నావు. ఆ నేను నేను ఎంఎం కీరవాణి సార్ గిన నేను అంటే పోస్ట్ చేశాను, ఇట్లా ఛాన్స్ గురించి ఛాన్స్ ఇవ్వమని అని చెప్పారు ఆయన నాతో కూడా. ఆయన చెప్తూ ట్వీట్ చేశారంట ఎంఎం కీరవాణి సార్కి, ఆ తమన్ సార్కు నేను చెప్తానని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. ఇక్కడ అందరూ ఏమంటున్నారంటే, నువ్వు ఆయనతో అంత గట్టిగా మాట్లాడుతున్నావు కదా, మాకే అంత ధైర్యంగా మాట్లాడడానికి లేదు, మీరు పక్క పక్కనే కూర్చున్నాం, మీరు కూర్చున్న పక్కనే ఆయన నేను ఇద్దరం కలిసి. ఆ సార్ మీరు కమిషనర్ అంట కదా సార్, సార్ మీరు పోలీస్ అంటే మీరు ఆర్టీసీ ఎండియా సార్ ఇప్పుడు? అవును, ఆయన సంబంధం అవును, నిజంగా అసలు మామూలు విషయం కాదు, అంత పెద్ద ఆయనతో మాట్లాడడం అనేది అదృష్టం అసలు. ఆ తర్వాత ఇద్దరు ఇంటర్వ్యూలు అయినాయి. ఒకటి ఫస్ట్ I dream world Swapna గారు చేశారు, ఆయనను కలిసిన తర్వాత సెకండ్ టైం చైతు అన్న చేశారు, వాళ్ళిద్దరు చేశారు అనమాట.